तुरंत पढ़ के आपके भविष्य बता देगा। आपके ग्रहों का एनालिसिस, दशा और नक्षत्र के हिसाब से AI हर एस्पेक्ट को समझेगा। No waiting, no uncertainty. Career, प्यार के
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం స్వాములు. దేవుళ్ళు లేరు, జాతకాలు లేవు అని కొట్టిపడేసే ఈ మోడర్న్ టెక్నాలజీ నుంచి వచ్చిన ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన భవిష్యత్తు చెప్తుందంట. దీన్ని మనం ఎంతవరకు సమర్థించవచ్చు? సరే, ఏమాత్రం చెప్తుందని ఒకానొక అప్లికేషన్లో హనుమాన్ చాలీసా ఇన్ తెలుగు అని కొడితే తెలుగుకి ఏదో తెగులు పట్టినట్టు మొత్తం బూతులే. దీన్ని నమ్మి మన భవిష్యత్తు తీసుకెళ్ళి దాని చేతిలో పెట్టాలనా? ఇది ఎవరి అస్తిత్వాన్ని మన నుంచి దూరం చేయడం కోసం అనుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఏ గుళ్ళకు లేనట్టు మన గుళ్ళకి మాత్రమే కానుకలు తీసుకెళ్ళి హుండీలో మాత్రమే వెయ్యండి అని పెద్ద పెద్ద బోర్డులు పెట్టి పూజారుల హారతి పళ్ళెంలో వేయాల్సిన డబ్బులు కూడా లాక్కునే దుస్థితిలో ఉన్నాం. ఒకసారి ఆలోచించండి. మన కర్మ ఏంటంటే సుమారు 7 కోట్ల మంది దీన్ని ఉపయోగించడం. నాకెందుకో మన మనోభావాలతో ఆడుకుంటూ మన నమ్మకాన్ని క్యాష్ చేసుకునే ఈ అప్లికేషన్ కూడా ఒక బెట్టింగ్ అప్లికేషన్ లాగా భావించవచ్చని నాకు అనిపిస్తుంది. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. వీలైతే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మనం మరింత ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప.